ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అయితే ఇలా బలరాముని చేత తెలుపబడిన తరువాత రుక్మిణీదేవి దుఃఖం విడిచింది. రుక్మి ప్రాణాలు మాత్రం మిగిలాయి. విడుదల పొందాడు. తన యొక్క వికారమైన రూపానికి, తన యొక్క విరూపతకు దుఃఖిస్తూ కృష్ణుడు గెలిచి కానీ కృష్ణుణ్ణి గెలిచిన తర్వాతే కుండినపురంలో ప్రవేశిస్తాను అని ప్రతిజ్ఞ చేసి ఆ పురానికి సమీపంలో ఉన్నాడు. కానీ కుండినపురంలోనికి వెళ్ళలేదు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని పెండ్లి ఆడుట. రాజీవలోచనుడు హరిరాజ సమూహముల గెలిచి రాజసమోపన్ రాజితయగుతన పురికిని రాజాననదేచ్చ బంధురాజిను తింపన్. పద్మలోచనుడైన హరి రాజసమూహాలను గెలిచాడు. రాజసంతో ప్రకాశించాడు. ప్రకాశించే తన యొక్క పట్టణానికి రుక్మిణీదేవిని తీసుకొని వచ్చాడు. బంధువులంతా కూడా ప్రశంసించారు. అప్పుడు ఆ యాదవరాజు నగరము వివాహపు వేడుకలతో, గీత వాయిద్యాల నృత్యాలతో, ప్రతి గృహంలోనూ అలంకరింపబడిన సర్వనరులు స్త్రీలు కూడా కలిగి వివాహ మహోత్సవానికి పిలువబడుతూ ఉన్న రాజుల యొక్క ఏనుగుల గుంపుల మదజల ధారలతో తడిసిన మార్గాలు, ప్రతి ద్వారం దగ్గర మంగళాచారాలు కల్పిస్తున్న క్రముక నారికేల, కర్పూర, కుంకుమ, అగరు ధూపదీపాలతో పరిపూర్ణ కుంభాలతో అలంకరింపబడిన గృహవేదికలు, తలుపులు, గుమ్మాలు విచిత్రమైన పూలతో, అంబరాలతో, వస్త్రాలతో, రత్నాల తోరణాలతో ప్రకాశిస్తూ ఉంది. జెండాలు ఎత్తి పట్టుకున్నారు. ఇలా ప్రకాశిస్తుంది ఆ సమయంలో ద్వారక. ధ్రువకీర్తిన్ హరి పెండ్లి ఆడె నిజ చేతోహారిణిన్ మానవైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణి పుణ్యచారిణి మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతి చూడామణిన్ రుక్మిణిన్. అప్పుడు తన మనస్సును హరించిన మాన గంభీర్యాదులు కలిగి నిఖిల సంపదలు ఇస్తూ సజ్జనులను బంధువులను కూడా సత్కరించి పుణ్య సంచారం చేసి దారిద్ర్యాన్ని పోగొట్టి శుభప్రదమైన వేషభూషణాలను ధరించిన రుక్మిణిని కృష్ణుడు వివాహం చేసుకున్నాడు. సతులుం దారును బౌరులు హితమతి గానికలు తెచ్చి ఇచ్చిరి కరుణోన్నత వర్ధిష్ణులకును మానిత రోచిష్ణులకు రుక్మిణి కృష్ణులకున్. సతులతో కలిసి మంచి మనసులతో ఆ ద్వారకావాసులు అఖండ తేజస్వులు అపార కృపాపరులు అయిన శ్రీ రుక్మిణి కృష్ణులకు కానుకలిచ్చి సత్కరించారు. హరి పెండ్లికి గైకేయక గురు సృంజయ యదు విదర్భ కుంతి నరేంద్రుల్ పరమానందము బొందిరి ధరణీసులలోన గాఢ తాత్పర్యములన్. కృష్ణుని పెళ్లికి కైకయ, కురు, సృంజయ, యదు, విదర్భ, కుంతి దేశాల రాజులు ఇతరుల కంటే కూడా అపరిమిత ఆనందాన్ని పొందారు. హరి తెరగుణ రుక్మిణి నరుదుగొని వచ్చి పెండ్లి ఆడుట విని దుష్కర్మ కృత్యమనుచు వెరగంధిరి రాజులు రాజసతులు దిక్కుల నెల్లన్. ఇంత వైభవంతో కృష్ణుడు రుక్మిణిని తీసుకుని వచ్చి పెండ్లి చేసుకోవడం చాలా దుష్కరమైన పని అంటూ రాజులు పత్నులు దిక్కులన్నిటా కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. అనఘయాది లక్ష్మి అయిన రుక్మిణి తోడ క్రీడ సలుపుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు. పుణ్యాత్మ ఆదిలక్ష్మి అయిన రుక్మిణితో క్రీడిస్తూ ఉన్న కృష్ణును చూసి జనులంతా నిర్భయంతో ప్రీతితో విలసిల్లారు అని చెప్పి శుకమహర్షి శుకయోగి పరీక్షిత్తుకు రుక్మిణీ కళ్యాణ కథను వినిపించాడు. కువలయ రక్ష తత్పర కువలయ దళ నీలవర్ణ కోమల దేహ కువలయనాథ శిరోమణి కువలయ జన వినుత విమల గుణ సంఘాత. భూమిని రక్షించే ఆసక్తి కలిగేవాడు, కలువల రేకుల వంటి నీల శరీరం కలిగినవాడు, రాజశిరోమణి పుడమి జనుల చేత పొగడబడిన నిర్మల గుణ సముదాయం కలిగినవాడా. సరసిజనిభహస్త సర్వలోక ప్రశస్త నిరుపమ శుభమూర్తి నిర్మలారూఢ కీర్తి పరహృదయ విధారి భక్తలోకోపహారి గురుబుధ జనతోషి ఘోర దైతేయ శోషి. పద్మ సమానాలు అయిన హస్తాలు కలిగిన వాడవు, లోకాలన్నిటి చేత ప్రశంసింపబడేవాడవు, సాటిలేని శుభస్వరూపము కలిగిన వాడవు, స్వచ్ఛమైన కీర్తి కలిగిన వాడవు, శత్రు హృదయాలను ఖండించేవాడవు, భక్తులకు ఉపకారం చేసేవాడవు, గురువులను పండితులను పోషించేవాడవు, భయంకర రాక్షసులను ఎండగట్టిన వాడవు. ఇది శ్రీ మహాభాగవతం. ఇది పరమేశ్వరుని దయతో కలిగిన కవిత్వం కలిగిన కేసనమంత్రి పుత్రుడు, సహజ పాండిత్యుడు ఆయన పోతనామాత్యుని చేత రచింపబడిన శ్రీ మహాభాగవతం అనే మహాపురాణంలో దేవకిదేవి వివాహము, ఆకాశవాణి మాటలు వినడము, కంసుని ఉద్రేకము, వసుదేవుడు ప్రార్థించడము, యోగమాయ యొక్క ప్రభావము, బలరాముని పుట్టుక, బ్రహ్మాది దేవతల స్తోత్రము, నందుని పుత్రోత్సవము, పూతనను సంహరించడము, శకటాసురుని సంహరించడము, తృణావర్తుని మరణము, గర్గమహర్షి రాక, నారాయణాది నామముల యొక్క నిర్దేశము, బాలక్రీడ, మట్టి తినడము, వాసుదేవుని నోటిలో చూచిన లోకాలు, శైశవ క్రీడలు, వెన్నలు తినడము, యశో తినడము, యశోద కోపము, రోటికి కట్టడము, యమలార్జున భంజనము, నలకూబర మణిగ్రీవుల శాపమోక్షణము, బృందావన గమనము, ఆవులను రక్షించడము, వత్సాసుర వధ, బకాసురుని చంపడము, అఘాసురుని వధ, గోపకుల అపహరణము, కొత్త గోపకులను కల్పించడము, బ్రహ్మ చేసిన స్తుతి, గోవులు కాచుట, గార్ధబాసురుని యొక్క సంహారము, కాళీయుని మర్దనము, గరుత్మంతునికి కాళీయునికి విరోధం గురించి చెప్పడము, ప్రలంబాసుర సంహారము, దావానలం త్రాగడము, వర్షాకాల వర్ణనము, శరత్కాల లక్షణము, వేణునాద విలాసము, హేమంత పురాక, గోపకన్యలు ఆచరించిన హవిష్యవ్రతము, కాత్యాయని సేవనము, గోపికా వస్త్రాపహరణము, విప్రవనితలు పెట్టిన భోజనము, ఇంద్రయాగం నివారించడము, నందముకుందుల సంవాదము, పర్వత భజనము, పాషాణ సలిల వర్షము, గోవర్ధన పర్వతం ఎత్తడము, వరుణుని సేవకుడు నందుని తీసుకొని పోతే కృష్ణుడు వెళ్ళి తీసుకురావడము, కృష్ణుడు వేణువును పూరించడము, గోపికలు ఘోషము నుండి నిర్గమించటం, యమునా తీరంలో విహారము, కృష్ణుడు అంతర్ధానమగుట, గోప ఘోషకాంతల విలాపము, గోపికాన్వేషణం, గోపికా గీతలు, హరిప్రసన్నుడగుట, రాసక్రీడలు, జలకేలి, సర్పరూపకుడైన సుదర్శన విద్యాధరుడు హరిచరణాల తాడనముతో నిజరూపాన్ని పొందడం, శంఖచూడుని సంహరించడం, వృషభాసుర సంహారము, నారదుని ఉపదేశంతో కృష్ణుని జన్మ తెలిసి కంసుడు దేవకీ వసుదేవులను బంధించడము, అశ్వరూపుడైన కేసి అనే రాక్షసును చంపడము, నారదస్తుతి, వ్యోమాసుర సంహారము, అక్రూరుడు నందకు నందగోకులానికి రావడము, అక్రూరస్తవము, మధురానగర ప్రవేశము, రజకుని వధ, వాయక మాలికల చేత సమ్మానం పొందటం, కుబ్జను అనుగ్రహించడం, ధనుర్భంగము, కంసుని దుష్టస్వప్నం, కువలయాపీడము అనే ఏనుగును సంహరించడము, రంగస్థల ప్రవేశము, చాణూర ముష్టికుల వధ, కంసవధ, దేవకీ వసుదేవుల బంధమోక్షణము, ఉగ్రసేనుని రాజ్యం మీద నిలపడము, రామకృష్ణులు సాందీపని వలన విద్యను అభ్యసించడము, సంయమని నగరం యొక్క గమనము, గురుపుత్రుని నిదానము గురుపుత్రుని నిదానం, ఉద్ధవుని ఘోషయాత్ర, భ్రమరగీతలు, కుబ్జ ఇంటికి వెళ్ళడము, అక్రూరుడు కరిపురానికి వెళ్ళి కుంతీదేవిని ఊరడించడము, కంసభార్యలు జరాసంధునకు కంసుని మరణం తెలపడము, జరాసంధుని దండయాత్ర, మధుర ముట్టడి, యుద్ధంలో జరాసంధుడు పదిహేడు సార్లు పారిపోవడము, నారద ప్రేరితుడే కాలయవనుడు మధురపై దండెత్తటం, ద్వారకా నిర్మాణము, మధురాపురిలోని వారిని తన యోగ బలంతో ద్వారకాపురానికి తీసుకుని రావడము, కాలయవనుడు హరి వెంటబడి గిరిగుహలో నిద్రిస్తున్న ముచుకుందుని వలన భస్మమవడము, ముచుకుందుడు హరిని స్తుతించి తపస్సుకు వెళ్ళడము, జరాసంధుడు మళ్ళీ రామకృష్ణులపై దండెత్తడము, ప్రవర్షణ పర్వతారోహణము, గిరిని దహించడము, గిరి నుండి దూకి రామకృష్ణులు ద్వారకకు వెళ్ళడము, రుక్మిణీ జన్మము, రుక్మిణీ సందేశము, వాసుదేవుని యొక్క రాక, రుక్మిణిని గ్రహించడము, రాజుల యొక్క పలాయనము, రుక్మి అవమానము, రుక్మిణీ కళ్యాణము అనే కథలు కలిగిన పదవ స్కందంలో పూర్వభాగం ఇది. దశమ స్కందంలోని పూర్వభాగము సమాప్తము. మురహర రందన సమయే మాకురు మురళీరవం మధురం నీరసమేధోరసతాం కృశానురష్యేతి కృత కృశతస కృశతనుతాం. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీమదాంధ్ర మహాభాగవతము దశమస్కందము ఉత్తర భాగము. శ్రీకర పరిశోషిత రత్నాకర కమనీయ గుణగణాకర కారుణ్యాకర భీకర శరధారా కంపిత దానవేంద్ర రామ నరేంద్ర. సంపదతో కూడిన వాడవు, సముద్రాన్ని శోషింపజేసిన వాడవు, చక్కని గుణగణములు కలిగిన వాడవు ఓ దయామయుడా, భయంకరమైన బాణధారల చేత రావణాసురుని కంపింపచేసిన వాడవు. ఓ శ్రీరామచంద్ర ప్రభు, మంచి గుణాల చేత గొప్పవారైన ఆ ముని శ్రేష్ఠులందరితోనూ సమస్త పురాణాలను కూడా వ్యాఖ్యానించి చెప్పగలిగిన సూతుడు ఇలా అన్నాడు. ప్రాయోపవేశం చేస్తూ ఉన్న పరీక్షిన్ మహారాజు రుక్మిణి వివాహానంతరం జరిగిన వృత్తాంతం అంతా చెప్పమని అడిగితే శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. ప్రద్యుమ్న కుమార చరిత్ర. తామర సాక్షుణంసమున దర్పకుడీశ్వరుగంటి మంటలం డామును దగ్ధుడై పిరపదత్పరమేశుని దేహలబ్ధికై వేమరు నిష్ట చేసి హరివీర్యమునంబ్రభవించె రుక్మిణీ కామిని గర్భమంధసురఖండను మారు మారట మూర్తియోయనన్. వాసుదేవుని అంశైన మన్మధుడు పూర్వము పరమేశ్వరుని కంటి మంటలకు దగ్ధుడైపోయాడు. ఆ తర్వాత తనకు దేహం కావాలి అని కోరుకున్నాడు. అలా కోరుకొని నిష్టగా అనేక పర్యాయాలు పరమేశ్వరుని ఆరాధించాడు. దాని యొక్క ఫలితంగానే శ్రీహరి వీర్యం వలన శ్రీకృష్ణునికి ప్రతిరూపమా అన్నట్లుగానే రుక్మిణీదేవి కడుపున పుట్టాడు. ఆ పిల్లవాడే ప్రద్యుమ్నుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఆ పసివాడు పురిటింటిలో తల్లి పొత్తిళ్లలో ఉండగా అతడు తనకు శత్రువని తెలుసుకొని శంబరాసురుడు తన మాయాబలాన్ని ఉపయోగించి మారు రూపంతో అక్కడికి వచ్చి పిల్లవాడిని ఎత్తుకొని పోయి సముద్రంలో పడవేసి తన నివాసానికి వెళ్ళిపోయాడు. ఆ పిల్లవాడు నీటిలో మునిగిపోతూ ఉండగా ఒక పెద్ద చేప అతన్ని ఒడిసి పట్టుకొని మింగేసింది. జాలింబడి పారు జలచర జాలంబుల బోవనీకచని రోషాగ్ని జ్వాలలు నిగుడగా నూరక జాలంబులు వైచి పట్టు జాలరులంతన్. చేపలు మిక్కిలి శ్రమపడి అటు ఇటు పారిపోతూ ఉంటే వాటిని పోనీక జాలరి వాళ్ళు పట్టుదలతో రోషం వహించి పదే పదే వలలు వేసి వాటిని పట్టుకుంటున్నారు. అలా సముద్రంలో చేపలను పడుతూ ఉన్న జాలరులు పసిబిడ్డను మింగిన పెద్ద చేపను దానితో పాటు తిరిగే కొన్ని చేపలను పట్టుకొని తెచ్చి శంభరునికి కానుకగా ఇచ్చారు. అతడు వాటిని వండి తెమ్మని వంటశాలకు పంపాడు. రాజు నగరి ఎడబాలలు రాజీవము కడుపు వ్రచ్చి రాజని భాష్యున్ రాజశిశువుగని చెప్పిరి రాజీవదలాక్షి అయిన రతికి నరేంద్ర.
రాజా, రాజుగారి అంతఃపురంలో వంట చేసేవారా చేపలను కోశారు. పెద్ద చేప కడుపులో చంద్రబింబం లాంటి ముఖం కలిగిన రాచబిడ్డను చూచి అక్కడే అంటే ఉన్న రతీదేవికి, మాయావతి రూపంలో అక్కడే ఉన్నది రతీదేవి, ఆమెకు ఈ విషయం చెప్పారు. రతీదేవి మాయావతి అనే పేరుతో పాతివ్రత్య ధర్మాన్ని పాటిస్తూ అగ్నిలో దగ్ధుడైన తన భర్త ఎప్పుడు శరీరం పొందుతాడా అని ఎదురు చూస్తూ శంబరుని ఇంటిలోనే ఉన్నది. వంటవారు ఆమెకు పిల్లవానిని చూపించారు. ఇంతలో నారదుడు వచ్చి బాలుడు పుట్టడం, శంబరుని ప్రయత్నము, బాలుడు చేప కడుపులో చేరడం అంతా ఆమెకు చెప్పాడు. అతడు తన భర్త మన్మధుడే అని ఆమె గుర్తించింది. కొడుకు కావాలని కోరుకుంటున్న దానిలా మెల్లగా శంబరాసురుని వద్దకు వెళ్ళి అతని అనుమతి పొందింది. వంటవాళ్ల వద్దకు వెళ్ళి ఆ పాపడిని తెచ్చుకొని పెంచుకోసాగింది. ఆ పిల్లవాడు శీఘ్రంగా పెరిగి యువకుడయ్యాడు. సుందరమగు తన రూపము సుందరులొక మారుదేరి చూచిన జాలున్ సౌందర్యమేమి చెప్పను బొందెదమనిడాయ బుద్ధి బుట్టించు నృపా. రాజా, అతని రూపం చాలా అందమైనది. ఏమి చెప్పేది? అందగత్తెలు ఒక్కసారి తేరి చూస్తే చాలు అతనిని పొందాలనే కాంక్ష కలుగుతుంది. చక్కని వారల చక్కదనంబున కుపమింపనెవ్వడు యోగ్యుడయ్యే మిక్కిలి తపమున మెరయ నంబికకునై శంకరునెవ్వడు సగము చేసే బ్రహ్మత్వమును బొంది బరగు విధాతను వాణికై ఎవ్వడు వాడి సరిచే వేయిడాకులతోడి విబుధలో కేసుని మూర్తికి నెవ్వడు మూలమయ్యే మునుల తాలిమికెవ్వడు ముళ్ళు సూపు మగల మగువలనెవ్వడు మరులు గొలుపు గుసుమధనువనెవ్వడు గొను విజయము చిగురువాలునెవ్వండు సిగ్గుపరుచు. సుందరులైన పు పురుషుల యొక్క సౌందర్యానికి పోలిక చెప్పాలి అంటే మన్మధుడే తగినవాడు. కఠినమైన తపస్సు చేసిన అంబిక కోసం శివుడిని సగం చేసినవాడు మన్మధుడు. అంటే పార్వతికి శివుని చేకూర్చినవాడు. బ్రహ్మత్వం పొందిన సృష్టికర్త కూడా సరస్వతీదేవి కోసం ధీరత్వం కోల్పోయేలా చేశాడు. వేయి కన్నులనే మచ్చలను పొందిన దేవేంద్రుని ఆకారానికి మూలం కూడా ఇతడే. మునుల నిగ్రహాన్ని కొలిచేవాడు, స్త్రీ పురుషులను మోహపెడతాడు, పూవింటితో విజయాన్ని సాధించేవాడు, చిగురు కత్తితో జనులను చిక్కుల పాలు చేసేవాడు కూడా ఇతడే అని లోకులు మన్మధుని పొగుడుతూ ఉంటారు. అటువంటి ప్రభావం కలిగిన మన్ పద్మాల వంటి కన్నులు, పొడవైన భుజాలు, జగత్తును మోహింపజేసే సుందర రూపము కలిగిన మన్మధుని మాయావతి సిగ్గు చిరునవ్వు కలిసిన చూపులతో చూసింది. ఆమె తన పొందు కాంక్షిస్తుందని తెలిసి ప్రద్యుమ్నుడు ఇలా అన్నాడు. నా తను భవుడీతడంచును నానయించుకలేకయో మాత నీ విధి ఏమి నేడిటు మాతృభావము మాని సంప్రీతి కామిని భంగి చేసెదు పెక్కు విభ్రమముల్ మహాఖ్యాత వృత్తికి నీకు ధర్మముగాదు మోహము సేయగాన్. తల్లి, ఇతడు నా కొడుకు కదా అని కూడా అనుకోకుండా సిగ్గు విడిచి ఇదేమిటి ఈరోజు ఇలా మాతృత్వాన్ని వదిలి కాముకురాలిలాగా మహాప్రీతితో అనేక విలాసాలను చూపుతూ ఉన్నావు. గొప్ప పేరు తెచ్చుకున్న నీవు ఇలా మోహపడడం ధర్మం కాదు అనగానే రతి ఇలా సమాధానం చెప్పింది. నీవు నారాయణుని కొడుకైన ఇలా చెప్పింది. నీవు నారాయణుడు శ్రీకృష్ణుడైనటువంటి శ్రీకృష్ణుని కొడుకైన మన్మధుడివి. పూర్వజన్మలో నేను నీ భార్యనైన రతిని. నీవు పసిగుడ్డుగా ఉన్నప్పుడే శంబరుడు నిర్దయగా తల్లి నుండి వేరు చేసి నిన్ను దొంగిలించి తెచ్చి సముద్రంలో పడేశాడు. నిన్ను ఒక చేప మృంగింది. అలా మృంగితే ఆ చేప కడుపు నుండి బయటపడ్డావు. ఇకపైన చేయబోయే పని విను. మాయావి వీడు దుర్మతి మాయడు సంగరములందమర్త్యుల గెలుచున్ మాయికరణమున నీవిన్ మాయికరణమునవి నిన్మాయింపుము మోహనాది మాయల చేతన్. ఈ శంబరుడు మాయావి, దుర్బుద్ధిని విడనాడడు. తన మాయల చేత యుద్ధాలలో దేవతలను జయిస్తూ ఉంటాడు. మోహనము మొదలైన మాయా విద్యల చేత ఇతనిని సంహరించు. పాపకర్ముడు వీడు నిన్నిట బట్టి తెచ్చిన లేచిన పాపడెక్కడబోయెనో సుతుభాపితే విధి అంచు. దాగ్రేపు భాసిన గోవు భంగిని ఖిన్నయై వడిగాడ సంతాపయై నిన్ను నోచి కాంచిన తల్లి కుయ్యడకుండునే. పాపాత్ముడు వీడు నిన్ను ఇలా పట్టుకొని తెచ్చాడు. ఆ తల్లి నిద్ర నుండి లేచి నా బిడ్డ ఏమైపోయాడు, విధి నా బిడ్డను నా నుండి వేరు చేసిందే అంటూ దూడను పోగొట్టుకున్న ఆవులాగా దుఃఖిస్తూ మిక్కిలి పరితపిస్తూ ఉంటుంది. ఎన్నో నోములు నోచి నిన్ను కన్న తల్లి రోధించకుండా ఉంటుందా? ఇలా అని మాయావతి మహానుభావుడైన ప్రద్యుమ్నునికి శత్రువుల సర్వమాయలను నాశనం చేయగలిగిన మహామాయా విద్యను ఉపదేశించింది.
గురుమాయారణవేదియై కవచియై కోదండియై బాణియై హరుజుండోరి నిశాటవైచితివి నాడబోనిధిన్ నన్ను ఘోర రణాంభోనిధి వైతు నిన్ను నిదేవేరమ్మంచు జీరెన్ మనోహర దివ్యాంబరునుళ్ళ సద్ధనుజసేనాడంబరున్ శంబరున్. ఈ రీతిగా మాయా యుద్ధ విద్యను తెలుసుకున్నాడు హరిసుతుడు. కవచాన్ని ధరించాడు, ధనుర్బాణాలు చేతబట్టాడు. శంబరాసురుడు మనోహరమైన దివ్య వస్త్రాలు ధరించి ఉన్నాడు. ఉల్లాసంగా ఉన్న ధనుజ సేనలతో అతిశయించి ఉన్నాడు. అటువంటి శంబరాసురుని ప్రద్యుమ్నుడు, ఓరి రాక్షస, ఆనాడు నన్ను సముద్రంలో పడవేశావు, ఇప్పుడు నేను ఘోరమైన రణసముద్రంలో పడేస్తాను, వెంటనే రా అని పిలిచాడు. అదలిచి ఇట్లు కృష్ణసుతుడాడిన నిష్ఠుర భాషణంబులం బదహతమై వడియం వడింగవియు పన్నగరాజము బోలి శంభరుడదురుచులేచి వచ్చి గదనచ్యుతనందను వ్రేసే నోజ్వలద్భిదుర కఠోర ఘోష సమభీషణనాదము చేసి అర్చుచున్. ఇలా హెచ్చరిస్తూ ప్రద్యుమ్నుడు పలికిన కఠినోక్తులను విన్నాడు శంబరుడు. కాలితో తొక్కితే బుస్సుమని వెంటనే లేచే నాగుపాములాగా అదిరిపడి లేచి వచ్చాడు. కాంతులీనే వజ్రాయుధం యొక్క కఠోరమైన ధ్వని వంటి భయంకరనాదం చేస్తూ బొబ్బలు పెడుతూ గదతో అచ్యుతుని కొడుకైన ప్రద్యుమ్నుని కొట్టాడు. ధనుజేంద్రుడు వ్రేసిన గదదన గదచే బాయ నడిచి ధనుజులు బెదరన్ ధనుజాంతకుని కుమారుడు దగు ధనుజాంతకుని కుమారుడు ధనుజేసుని మీదనార్చి తన గద వైచిన్. రాక్షసరాజు వేసిన గదను తన గద చేత త్రిప్పికొట్టి రాక్షసులందరూ బెదిరిపోయేలాగా ప్రద్యుమ్నుడు అట్టహాసం చేశాడు. తన గదతో శంభరుణ్ణి కొట్టాడు. దానితో ఆ రాక్షసుడికి పట్టరాని రోషం కలిగింది. పూర్వం తనకు మయుడు ఉపదేశించిన రాక్షసమాయను ఆశ్రయించాడు. ఆకాశానికి ఎగిరాడు. అక్కడ నుండి ప్రద్యుమ్నునిపై బాణవర్షం కురిపించాడు. అతడు మహారథుడు కాబట్టి బాధ కలిగినా ఓర్చుకున్నాడు. పట్టుదలగా సర్వమాయలను నాశనం చేసే సాత్విక మాయను ప్రయోగించాడు. రాక్షసుడు కురు రాక్షసుడు కురిపించిన బాణవర్షాన్ని అడ్డుకున్నాడు. ఆపై శంబరుడు భుజుగా గుహ్యక పిశాచమాయలు ప్రయోగించి అతనిని బాధించాడు. వాటినన్నింటినీ తప్పించుకున్నాడు ప్రద్యుమ్నుడు. దండధరమూర్తిగై కొనియొండాడక చక్రిసూనుడై ప్రద్యుమ్నుడుగ్రతరాశిన్ ఖండించె శంభరుని తలగుండల గోటీరమణులు కుంభినిరాలన్. ప్రద్యుమ్నుడు వెంటనే యమునిలాగా రౌద్రమైన ఆకారాన్ని దాల్చాడు. ఇక ఏమీ ఆలోచించక వాడి అయిన కత్తితో శంభరుని తల ఖండించాడు. ఆ దెబ్బకు అతని చెవుల కుండలాలలోని మణులు, కిరీటంలోని మణులు కూడా నేల రాలిపోయాయి. చిగురాకడి చిగురాకడి దపుదారణు జగముల పరవశము సేయు చలపాదికి దొడ్డగును కడిదంబునదన్ నదన పగతుండెగవ్రేయుటెంత పని చింతింపన్. చిగురాకు కత్తి అంచుతోనే లోకాలన్నింటినీ కూడా పరవశం చేసే వీరునికి పెద్దవాడి కత్తితో తన శత్రువును తెగవేయడం కష్టమైన పనేమీ కాదు కదా, సులభమే కదా. బెగడుచునుండక శంభరు దెగచు దె బెగడుచునుండగ శంభరు దెగడుచు భూవింటి జోడు ధీరగుణంబుల్ వగడుచు గురిసిరి ముదమున నెగడుచు కుసుమముల ముసురు నిర్జరులదిభా. రాజా, రాక్షసులందరూ బెదిరిపోతూ ఉన్నారు. అలా బెదిరిపోతూ ఉండగా శంభరుణ్ణి నిందిస్తూ పూవిలు కాని ధైర్య గుణాలను పొగుడుతూ దేవతలు సంతోషంతో పొంగిపోతూ పూలవానలు కురిపించారు. రతీదేవి ప్రద్యుమ్న సహితయై గగన మార్గంబున ద్వారకకు పోవుట. ఇలా శంభరుని వధించి ఉల్లాసంగా ఉన్న ప్రద్యుమ్నుని వెంటబెట్టుకుని ఆకాశంలో సంచరించగల ఆ రతీదేవి గగన మార్గం ద్వారా ద్వారకా నగర పైభాగానికి చేరుకున్నది. మెరుగు తీగె తోడి మేఘంబు కైవడియు విధ తోడి మింటి నుండి కదిలి అరుగుదెంచె మదనుడంగన జనములు మెలగుచున్నలోని మేడ కడకు. మెరుపు తీగతో కూడిన మెరుపు తీగతో కూడి ఉన్న మేఘంలాగానే ప్రద్యుమ్నుడు రతీదేవితో కలిసి ఆకాశం నుండి దిగి ఆడవాళ్ళు తిరిగే అంతఃపుర భవనం వద్దకు వచ్చాడు. జలదశ్యాము ప్రళంబాహుయుగళుం చంద్రానునున్ నీల సంకుల వక్రాలకు బీతవాసుఘన వక్షున్ సింహమధ్యున్ మహోత్పల ప్రత్రేక్షణు మందహాసలలితుం పంచాయుధున్ నీరజాక్షులు దారే మరుపాటు జూచి హరియంచుడాగిరయ్యయ్యడన్.
నీలమేఘశ్యాముడు, దీర్ఘమైన బాహువులు, చంద్రబింబం వంటి ముఖము, నల్లని దట్టమైన ముంగురులు కలిగి పచ్చని వస్త్రము కట్టి విశాలమైన వక్షస్థలము, సింహం నడుము వంటి సన్నని నడుము, అందమైన కలువరేకులు వంటి కన్నులు కలిగి చిరునవ్వుతో అందగిస్తూ పంచబాణాలు ఆయుధంగా కలిగిన ప్రద్యుమ్నుని అక్కడి అంతఃపుర కాంతలందరూ ఏమరుపాటుగా చూశారు. చూసి అతనిని శ్రీకృష్ణుడే అని భ్రమపడ్డారు. భ్రమపడి అక్కడికక్కడే దాక్కున్నారు. కొందరు హరి అగునందురు, కొందరు చిహ్నములు కొన్ని కొన్ని హరికి లేవందురు, మెల్లనే తెలియుదమందురు మరుజూచి కొందర బలలు గుములై. మన్మధును చూచి కొందరు స్త్రీలు గుంపుగా కూడి కొంతమంది శ్రీకృష్ణుడే అన్నారు. మరికొంతమంది ఇతనికి ఉన్న కొన్ని చిన్నెలు హరికి లేవు అన్నారు. కొంతమంది మెల్లగా తెలుసుకుందాం అన్నారు. హరి అని వెనుచని పిదపన్ హరి బోలెడు వాడుగాని హరిగాడనుచున్ హరి మధ్య లల్ల నల్లన హరినందనుడాయ వచ్చిరాశ్చర్యమునన్. హరియే అనుకొని వెన్నంటి వెళ్ళారు. ఆపై హరిలాగానే ఉన్నాడు కానీ హరి మాత్రం కాదు అనుకుంటూ ఆ కాంతలందరూ కూడా ఆశ్చర్యంగా ఆ హరి యొక్క సుతుని సమీపించారు. అన్నులు సేరవచ్చి మరునందరు చూడగదాను వచ్చి సంపన్న గుణాభిరామ హరి పట్టపుదేవి విదర్భుపుత్రి క్రేగన్నులా నా కుమారకుని గైవడి కైవడి నేర్పడజూచి బోటితో జన్నులు సేపనిట్లనియ సంభ్రమ ధైన్యములుల్ల సిల్లగన్. అంతఃపుర కాంతలందరూ మన్మధును చేరి చూస్తూ ఉన్నారు. అంతలో హరికి పట్టపురాణి విదర్భరాజపుత్రి చక్కని గుణాలతో మనోహరమైన రుక్మిణీదేవి కూడా అక్కడకు వచ్చింది. ఆ కుమారుని పోలికలను నిశితంగా గమనించక తొట్రుపాటు దైన్యము పెనవేసుకుపోయాయి. అప్పుడు తన చెలికత్తెతో ఇలా అంటూ ఉన్నది అని శ్రీ శుకయోగి పరీక్షిన్ మహారాజుకు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.